కుప్పంలో చంద్రబాబు గెలవటం.
జూనియర్ ఎన్టీఆర్ సమక్షంలో టీడీపీ పార్టీలో చేరబోతున్నారట కొడాలి నాని. ఈ వార్త ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనే ఆసక్తికరంగా మారింది. కొడాలి నాని రాజకీయ భవిష్యత్తు మొదలైందే తెలుగుదేశం పార్టీ నుంచి. జూనియర్ ఎన్టీఆర్ తండ్రి హరికృష్ణ కొడాలి నానిని తెలుగుదేశం పార్టీలో చేర్పించారు. ఇక చాలా సంవత్సరాల పాటు పార్టీలో పనిచేశారు నాని. ఆ సమయంలోనే జూనియర్ ఎన్టీఆర్తో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. దాంతో చాలా సంవత్సరాలుగా వీరి మధ్య మంచి సాన్నిహిత్యం ఏర్పడింది. ఎన్టీఆర్తో కొడాలి నాని కొన్ని సినిమాలను కూడా నిర్మించాడు. అలాంటి నాని రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం కొడాలి నాని వైసీపీ మంత్రిగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇక ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఏపీ ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలుస్తుందనేది కూడా చెప్పలే పరిస్థితి ఉంది. జనసేన, టీడీపీ, వైఎస్ఆర్సీపీ ఇలా పార్టీలన్నీ కూడా ప్రజల్లో ఆదరణ పొందుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఇప్పుడు వైసీపీ మంత్రి కొడాలి నాని తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారట. అది కూడా జూనియర్ ఎన్టీఆర్ సమక్షంలో అని చెబుతున్నారు. ఈ వార్త ఏపీ రాజకీయాల్లోనే చర్చనీయాంశంగా మారింది. జూనియర్ ఎన్టీఆర్ చెప్పడంతోనే ఆయన సమక్షంలోనే కొడాలి నాని త్వరలోనే టీడీపీ పార్టీలో చేరబోతున్నట్లు సమాచారం వస్తోంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ దీనిపై అధికారిక ప్రకటన వస్తే గానీ నమ్మలేమని అంటున్నారు. మరి నిజంగానే కొడాలి నాని టీడీపీలో జాయిన్ అవుతున్నారా లేదా అనేది త్వరలోనే తేలనుంది.